టాలీవుడ్ హీరోయిన్ Samantha సినిమాల కంటే వ్యక్తిగత విషయాలతోనే వార్తల్లో నిలుస్తోంది. ఇటీవల శుభం మూవీతో నిర్మాతగా ఎంట్రీ ఇచ్చిన సామ్ ప్రెజెంట్ ముంబైలో బిజీ అయిపోయింది. ప్రస్తుతం బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరు తెరకెక్కించనున్న Rakta Brahmand the bloody kingdom web series లో కనిపించనుంది. అయితే తాజాగా ముంబైలో Samanthaకు చేదు అనుభవం ఎదురైంది. బాంబ్రాలో జిమ్ చేసి బయటకి వస్తుండగా ఆమెను ఒక్కసారిగా ఫోటోలు తీసుకునేందుకు చుట్టుముట్టారు. దీంతో తీవ్ర అసౌకర్యానికి గురైన సామ్ అరే రుకోజీ ప్లీజ్ అంటూ హిందీలో మాట్లాడుతూ అసహనం కనిపించింది. ఆమె కారు ఇంకా రాకపోవడంతోనే బయట నిలబడాల్సి రావడంతో ఫోటోలు తీసేందుకు ఎగబడ్డారు. దీంతో Samantha అసహనం వ్యక్తం చేశారు. కాగా గతేడాది సిటాడెల్ హనీ బన్నీలో వరుణ్ ధావన్తో కలిసి చివరిసారిగా కనిపించింది. అయితే ఆ తర్వాత సిటాడెల్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె రిలేషన్లో ఉన్నట్టు వార్తల్లోకి వచ్చాయి. కానీ దీనిపై ఇప్పటి వరకు ఎవరు కూడా స్పందించలేదు. చాలాసార్లు వీరిద్దరూ జంటగా కనిపించడంతో డేటింగ్ రూమర్స్ మొదలయ్యాయి.